Hello friends, good morning. Morning లేవగానే మొత్తం కూడా గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేశానండి. మాది వచ్చేసి ఫోర్ బర్నర్స్ స్టవ్ అనమాట. అంటే నేను జాబ్కి వెళ్ళినప్పుడు ఫాస్ట్గా అయిపోవాలి, మార్నింగ్ షిఫ్ట్ సిక్స్ కల్లా నేను బస్ స్టేషన్ దగ్గర ఉండాలన్నమాట. అందుకని చెప్పేసి ఫోర్ బర్నర్ తీసుకున్నాము. అప్పట్లో నాకు అది గుర్తులేదండి, seven years six years back ఒక సిస్టర్ అడిగారన్నమాట, స్టవ్ గురించి చెప్పండి అక్క అని. నాకు అసలు గుర్తులేదండి, నాకు ఇంట్లో పని తొందరగా అవ్వడానికే తీసుకున్నాను. సిక్స్ కల్లా నేను బస్ స్టాప్లో ఉండాలి, సెవెన్ కల్లా లాగిన్ అవ్వాలన్నమాట. సో అలాంటప్పుడు ఖచ్చితంగా మేము టిఫిన్స్ వేసుకుంటాము, కర్రీ ఏది కూడా కాంప్రమైజ్ అవ్వమాట. అందుకని చెప్పేసి ఫాస్ట్ కావాలని చెప్పేసి ఇవి తీసుకున్నాను, కానీ ఎంత రేటు ఉందో నాకు గుర్తులేదు. సో మా నిన్నైతే నాలుగు లైనింగ్ బ్లౌజులు కట్ చేసి కుట్టానండి, జారిపోయే క్లాతులు. సో అవన్నీ కూడా గమ్ముతో జాయిన్ చేయడం వల్ల, చిన్న చిన్న టిప్స్ వా వాడడం వల్ల ఫాస్ట్గా అయిపోయింది. ఫస్ట్ రెండు కుట్టాను, ఇంకొక మూడోది కుడదామా వద్దా అని ఆలోచించుకుంటూ ఉన్నాను. సర్లే టైం ఉంది కదా అని ఆ మూడోది కూడా కుట్టేశాను అనమాట. మళ్ళీ ఫైవ్ అయింది. ఒక వీడియో అప్లోడ్ చేసిన తర్వాత మళ్ళీ టైం ఉంది కదా అంటే ఈయన లేరు, అది ఆంధ్ర వెళ్ళారండి ఓటు వేయటానికి. ఎలాగో ఈరోజు సాటర్డే, రేపు సండే, మండే హాలిడే కదా, ఇంకా ఊరు వెళ్ళినట్టు ఉంటుందని చెప్పేసి వెళ్ళారనమాట. ఇంకా ఇంట్లో మన మగవాళ్ళు లేకపోతే పని తక్కువే ఉంటుంది కదా. ఎలాగో రెండు పూట్లకి అన్నము ఉంది, కర్రీ కూడా ఉంది. సో ఇంకా కొద్దిగా నాకు కూడా ఓపిక ఉంది, కుట్టే ఓపిక. మళ్ళీ కట్ చేసి మళ్ళీ కుట్టేశాను అనమాట. మొత్తానికి నాలుగు బ్లౌజులు అయితే అయిపోయినాయి నిన్న ఒక రోజులోనే. ఒక్కొక్కసారి ఒక బ్లౌజ్ అవడమే కష్టం అవుతుంది, అలాంటి నాలుగు బ్లౌజులు అయినాయి అంటే నాకు మిషన్ వల్ల అనుకుంటా అసలు అలసట అనేది రాలేదు. ఫైనల్గా ఏదైతే ఏంటి, జారిపోయే క్లాత్లతోటి గమ్ముతో జాయిన్ చేయడం, అవన్నీ చిన్న చిన్న టిప్స్ వాడడం వల్ల ఫాస్ట్గా కుట్టగలిగాను, వీడియోస్ కూడా పోస్ట్ చేయగలిగాను. సో ఇప్పుడు నేను సాంబార్ చేస్తున్నాను, రెండు పూటలకు వస్తుందని చెప్పేసి. ఇడ్లీలు వేస్తున్నానండి, ఇద్దరమే కాబట్టి రెండే రేకులు వేసాను. నేను ఒక నాలుగు తిన్నా, చిన్నోడు ఒక రెండు తిన్నా, ఇంకా రెండు ఉంటాయి స్పేర్ కింద అని చెప్పేసి. దాంట్లోకి సాంబార్ చేశాను అనుకోండి, రైస్లోకి వస్తుంది, ఇంకా మన ఇడ్లీలో కూడా వస్తుందని చెప్పేసి. సో మా ఓడికి, మా చి కార్తిక్కి దీంతో చేసిన సాంబార్ అంటే ఇష్టం అన్నమాట. దోసకాయతో చేసిన సాంబార్ ఇష్టము, అందుకని దోసకాయ ముక్కలు ఎక్కువ వేసాను. ఎక్కువ వేసిన తర్వాత కొద్దిగా మగ్గబెట్టేసి వాటర్ వేసేసి ఉడకపెడతాను. తర్వాత చింతపండు రసం వేస్తాను. అదే నేను కుక్కర్లో పెట్టాను అనుకోండి, బాగా మెత్తగా అయిపోతుంది అనమాట. ఒక విజిల్ సేపించవచ్చు, మళ్ళీ దాంతో ఎందుకులే అని చెప్పేసి దీంట్లోనే మగ్గపెట్టి అప్పుడు వాటర్ వేసి కొంతసేపు ఉడకపెడితే ఉడికిపోతుంది. చింతపండు కూడా వేసాను. ఉడికిన తర్వాత చింతపండు వేసుకోవాలి, లేకపోతే మళ్ళీ ఉడకవు ముక్కలు. సో ఇది కూడా అయిపోయిందండి. సాంబారు అయిపోయిన తర్వాత చూడండి మొత్తం కూడా సాంబారు ఇలా మరిగిపోతూ ఉంటుంది. కెమెరా ఆన్ చేసి వెళ్ళిపోయినట్టున్నాను ఎక్కడికో. తర్వాత పప్పు పప్పు నానబెట్టుకుని ఉంచుకున్నాను. అది ఒక మూడు నాలుగు విజిల్స్ వేస్తే అది కూడా మెత్తగా అయిపోతుంది. దాన్ని దీంట్లో కలిపేసుకుని తాలింపు పెట్టేసుకున్నామంటే ఫాస్ట్గా అయిపోతుంది. సో ఇది కూడా ఉడికిపోతుందండి. పప్పు ఉడకపెట్టుకుని పక్కన పెట్టుకున్నాను, మెత్తగా చేసేసుకుని దీంట్లో కలిపేశాను. ఇప్పుడు తాలింపు పెట్టేసి దీంట్లోకి వేసేసిన తర్వాత ఉప్పు, పసుపు, అదేవిధంగా కొద్దిగా బెల్లం, బెల్లం లేదు పంచదార వేస్తున్నాను, కొద్దిగా పసుపు, తర్వాత వచ్చేసి తాలింపు పెట్టేస్తానండి. టీకి ఈరోజు ఒక మూడు రోజులు రెస్ట్ అనమాట. మేము ఎవరూ తాగం కదా, ఇంకా మా చిన్నోడే తా మా చిన్నోడు కూడా తాగడు, మాకెవరికి అలవాట్లేదు, మా ఆయన లేరు కాబట్టి టీకి రెస్ట్ అనమాట. జీలకర్ర వేసాను. తర్వాత వెల్లుల్లి వెల్లుల్లి వేసుకుంటే మంచిది, ఎందుకంటే మనం దోసకాయ వేసాం కదా, చలవ ఉండదనమాట, దానికి దానికి సెట్ అయిపోతుంది. ఎండుమిరపకాయలు, కొంచెం కారం, ఎండుమిరపకాయలు వేసేసి కరివేపాకు వేసేయాలి. కొంచెం కరివేపాకు కడుక్కుని వేసేసుకుంటే సరిపోతుంది. కొంచెం కరివేపాకు కలిపేసుకుని దీంట్లోనే కారం వేసేసుకోవాలండి. కారం వేసుకుంటే పచ్చివాసన పోతుంది అనమాట. కానీ వెంటనే మనం తిరగమూత పెట్టేసుకోవాలన్నమాట, లేకపోతే మాడిపోతుంది కారం అనేది. ఇలా కొంచెం కారం వేసేసుకుని వెంటనే మనం తిరగమూత పెట్టుకోకపోతే మాడిపోతుంది, టేస్ట్ పోతుంది అనమాట. దీన్ని ఇందులోకి వేసేసుకుని బాగా మరగబెట్టేసుకున్నామంటే మనకి ఒక సాంబార్ టైపులో పప్పుచారు, పప్పుచారో సాంబారో ఏదో ఒకటి. మా ఆయన అయితే ఏంటని అడుగుతారు కావాలని, పప్పుచారా సాంబారా ఏదో ఒకటి చెప్పని. మొత్తమే టేస్ట్ అయితే బాగానే ఉంటుందిలేండి. సో ఇప్పుడు వచ్చేసి టెన్ అవుతుంది, నేను తినేస్తున్నాను, మా వాడు ఇంకా లెగలేదు. నైన్ థర్టీ అవుతుంది. ఇంకా మా వాడిని లేపి వాడికి స్నానం బ్రష్ అన్నీ చేయించేసి వాడికి రెండు ఇడ్లీలు పెట్టాను. ఇప్పుడు టెన్ అవుతుంది. సో నేను వచ్చేసి ఒక జారిపోయే క్లాత్ కూడా కట్ చేసి పెట్టుకున్నానండి, గమ్ముతో జాయిన్ చేయాలి. కట్ చేశాను అంతే. నిన్న కుట్టిన బ్లౌజులు చూపిస్తాను చూడండి. సో ఈ రెండు కూడా ఆది బ్లౌజులు. ఇది ఒకటి జారిపోయే క్లాత్, ఇది మొత్తం కూడా నీట్గా ఐరన్ చేసుకుని కుట్టడం వల్ల ఫినిషింగ్ నీట్గా వచ్చింది. ఇది ఒక బ్లౌజు. తర్వాత వచ్చేసి ఇది ఇంకో బ్లౌజు, ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనమాట. ఇద్దరిది ఒకటే. చూడండి, ఎంత జారిపోయే క్లాత్ అయినా సరే చిన్న చిన్న టిప్స్ వాడడం వల్ల ఈ నాలుగు కుట్టగలిగాను, నాలుగు షూట్ చేశాను. ఇది ఆది బ్లౌజులండి, ఇది కాదు, పక్కన పెట్టేస్తా. ఇవి మాట అసలు ముడత రాదండి, చాలా ఫాస్ట్గా వర్క్ అయిపోతుంది గమ్ముతో జాయిన్ చేసుకున్నామంటే. ఇలాంటివి మరీ ఈజీగా ఉంటాయన్నమాట. కొన్నిసార్లు ఎంత బాగా నీట్గా కుట్టినా కూడా ముడతలు వస్తాయి కదా, ఇలా గమ్ముతో జాయిన్ చేస్తే రావు. చూపిస్తాను చూడండి. చూడండి, ఫస్ట్ అయితే మనం ఎలాగ గమ్ పెట్టేసుకుని దీని మీద ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని సిల్క్లో పెట్టుకోవాలి ఆప్షను. సిల్క్లో పెట్టుకుని ఐరన్ చేసుకోవాలన్నమాట, లేకపోతే కాలిపోతుంది. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో, అలా నీట్గా వస్తుంది అన్నమాట. బ్లౌజ్ వేసుకున్న తర్వాత కూడా అంతే నీట్గా వస్తుంది. ఇలాగ నీట్గా ఐరన్ చేసుకోవాలి. అనుకుంటూ అనుకుంటూనే నాలుగు బ్లౌజులు కుట్టేశాను. కుడదామా వద్దా, ఓకే ఫ్రీగా ఉన్నాం కదా కుట్టేద్దాం, అసలు విసుగు రాలేదన్నమాట. తర్వాత ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి.
ఇలాగా మొత్తం కూడా అక్కడక్కడ డాట్స్ పెట్టేసుకుని పైన ఇలా పెట్టేసుకుని చూసుకోవాలి. ఇలా పెట్టుకుని నీట్గా ఐరన్ చేసుకో. ఇలా నీట్గా పెట్టేసుకుని చేతితో అద్దుకుంటే సరిపోతుంది. తర్వాత ఐరన్ చేసుకోవాలి. ఇలా మళ్ళీ ఇక్కడ కూడా అంతే, ఇలాగా నీట్గా ఇలా మొత్తం కూడా నీట్గా పెట్టేసుకుని ఐరన్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్ కూడా అంతే. నేను అన్నిటికీ పైపింగ్ వేస్తానండి, అందుకనే నేను ఐరన్ చేసేసుకుంటున్నాను. హ్యాండ్ కూడా పైపింగ్ వేస్తాను ఇలా మొత్తం కూడా. ఇలా నీట్గా ఇలా ఐరన్ చేసేసుకుంటే చాలా బాగా వస్తుంది, తొందరగా కూడా వర్క్ అయిపోతుంది. మిషన్ మీద ఎంత బాగా కుట్టినా కూడా ఒక్కొక్కసారి ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. దీన్ని కూడా ఇలా పెట్టేసుకుని చిన్న చిన్న డాట్స్ కార్నర్గా పెట్టుకోవాలి
White
ఇలాగా. అంత నీట్గా ఇలా పెట్టేసుకుని ఐరన్ చేసేసుకోవాలి.
White
ఇలాంటివి రెండు బ్లౌజులు ఉన్నాయి కదా, అలాగే చేసేసాను. ఒక గ్రీన్ కలర్ కూడా చేశాను. తర్వాత వచ్చేసి పింక్ కలర్ కూడా. ఈ పింక్ కలర్ కూడా సేమ్ అంతే, అక్కడక్కడ డాట్స్ పెట్టేసుకుని ఇలా నీట్గా
chocolate.
ఇలా మొత్తం కూడా అన్నీ జారిపోయే క్లాత్లేనండి. అవన్నీ కూడా ఒక్క ఫ్యామిలీవే, అందరూ ఒకే రకంగా తీసుకున్నారు. అందుకు నాకు ఇబ్బంది ఇబ్బంది ఏం లేదు. ఇలాగ ఐరన్ చేసుకుని చిన్న చిన్న టిప్స్ ఫాలో అవడం వల్ల నాకు ఇబ్బందిగా అనిపించలేదన్నమాట. ఇది చూడండి ఎంత సిల్కీగా ఉందో చూసారా. ఇలా నీట్గా పెట్టేసుకుని ఇలాగ ఐరన్ చేసుకోవాలి. ఇలా నీట్గా పెట్టేసుకుని ఐరన్ చేసుకోవాలి.
ఇలా మొత్తం కూడా నీట్గా ఐరన్ చేసేసుకోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా ఇలాగ చేసేసుకుని ఐరన్ చేసేసుకోవాలండి. బాగా జారిపోయే క్లాత్ అనమాట, చాలా జారిపోయే క్లాత్. హ్యాండ్ కూడా అంతే, పైపింగ్ వేయమన్నారు హ్యాండ్ కూడా, అందుకని పైపింగ్ వేస్తున్నాను. పైపింగ్ వేసేటప్పుడు మనకి ఇన్విజిబుల్ పైపింగ్ ఉంటుంది, నార్మల్ పైపింగ్ ఉంటుంది. సో నేనైతే నార్మల్ పైపింగ్ వేస్తున్నాను కాబట్టి ఐరన్ చేసేసామనుకోండి, తిప్పేసి అంటే మనం నార్మల్గా పైపింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నీట్గా ఇలాగ సదిరేసుకుని చిన్న చిన్న డాట్స్ పెట్టేయాలి. దీని మీద ఇలా పెట్టేసుకుని పక్కకి మనకి జాయింట్ పడతాయి, ఎందుకంటే వన్ సైడ్ ఏమో పెద్ద బార్డర్ వచ్చింది, ఇంకో సైడ్ చిన్న బార్డర్ వచ్చిందనమాట. సో పెద్ద బార్డర్ ఉన్న వైపే కదా మన హ్యాండ్స్ పెట్టుకునేది, కొంచెం తక్కువ వచ్చింది కాబట్టి సైడ్కి కట్ చేస్తాం కదా, అది జాయింట్లు వేస్తాను. అదే పెద్ద సైజు బ్లౌజ్ అనుకోండి ఇంకా నాకు చుక్కలే చుక్కలు, ఇంకా మామూలుగా కాదు. ఇది చిన్న సైజు, ఆర్మ్ లూజ్ ఏడించులు కాబట్టి బతికి బయటపడ్డా, లేకపోతే నా పని అయిపోయేది. అతుకులు వేసేసరికి సరిపోతుంది. తీరా అతుకులు వేసిన తర్వాత మళ్ళీ పీలుకుపోయింది అంటారు. ఎంత బాగా కుట్టినా కూడా కొన్ని బ్లౌజులు ఎలా ఉంటాయంటే జాయింట్లు వేసిన చోట పీలుకుపోతుంది అనమాట, ఎంత మనం ఖర్చు పెట్టి కుట్టినా కూడా. సో జాయింట్ అనేది పడకూడదు, అలా అని పడకుండా అయితే ఉండదు. కానీ కొంచెం లావు ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇలాగ తక్కువ రేటు ఉన్న శారీస్ కొనుక్కోకూడదు. Three hundred four hundred saris కొనుక్కున్నాం అనుకోండి, బ్లౌజ్ పీస్ కూడా తక్కువే వస్తుంది. అదే thousand rupees eight hundred rupees కొనుక్కుంటే బ్లౌజ్ పీస్ పెద్దగా వస్తుంది అనమాట. సో వాళ్ళు ఏం చేయాలంటే ఇలాంటివే ప్రిఫర్ చేయాలి, కొంచెం మంచి శారీస్ని. అయిపోయిందండి. తర్వాత మళ్ళీ ఇంకొక చిన్న టిప్ అయితే ఫాలో అయ్యాను. టిప్ ఏం లేదు, ఇది వచ్చేసి మనకి డోరీ మాట వెనకాల. నార్మల్గా అయితే నేను కొనకముందు డోరీ మేకర్ ఉంది కదా మన దగ్గర, లూప్ టర్నర్, అది కొనకముందు నేనైతే పిన్నితోటి లాగేదాన్ని సూదికి దారం ఎక్కించుకుని. సో ఇలా చేయటం వల్ల కొంచెం టైం అనేది సేవ్ అయిందనమాట. ఇవన్నీ కూడా టైం ఒకటే కాదండి, మనకి విసుగు అనేవి రావన్నమాట. ఈ మిషన్ ఒకటి అనుకుంటా, ఆ మిషన్ వల్ల కూడా నాకు విసుగు అనేది రాదు, సౌండ్ లేదు కదా, ఇరిటేట్ అవ్వలేదన్నమాట. బ్లౌజులు కుట్టేసరికి రెండు బ్లౌజులు కుట్టేసరికి ఆ సౌండ్కి తలనొప్పి వచ్చేది. ఫాస్ట్గా వెళ్ళామనుకోండి సౌండ్ ఇంకా ఎక్కువ వచ్చేదనమాట. దీనికి సౌండ్ రావట్లేదు ఎంత ఫాస్ట్గా వెళ్ళినా. సో కాబట్టి నాకు దీనివల్ల కూడా కొంచెం ఇంట్రెస్ట్ అనేది వచ్చిందేమో అని అనుకుంటున్నాను. నాకు ఓపికంటేనే కుడతానండి, పడి పడి అయితే కుట్టను. అది మీ అందరికీ ఫస్ట్ నుంచి చెప్తున్నాను కదా. నేను రెండే రెండు బ్లౌజులు టార్గెట్, ఇంకా నాకు ఓపిక ఉండి ఇంట్రెస్ట్ ఉంటేనే ఇంకొక బ్లౌజ్ కుడతాను. కానీ ఈసారి ఏంటో నాలుగు బ్లౌజులు అయినాయి, అది ఎందుకు అనేది నాకు కూడా తెలియట్లేదు. పైగా మనకి వీడియోస్ కూడా మనకి రెగ్యులర్గా పెట్టే వీడియోసే పెడుతున్నాను. స్టిచ్చింగ్ ఛానల్లో ఒకటి, వ్లాగ్స్ ఛానల్లో ఒకటి. మిగతా దాంట్లో ఎలాగో వ్యూస్ రావట్లేదు. పైగా కూడా మనకి అవన్నీ పెడుతుండటం వల్ల ఏం జరుగుతుందంటే అక్కడ వ్యూస్ రావట్లేదు, ఓకే వదిలేయండి. ఇక్కడ మనకి టైము అనేది వేస్ట్ అవుతుందన్నమాట. ఆ టైం ఏదో వేరే బ్లౌజులు ఒప్పుకుని మీకు చూపించవచ్చు కదా అని చెప్పేసి నేనైతే ఆ మెథడ్ అయితే ఫాలో అవుతున్నాను నేను. అర్థమైంది కదా. ఇప్పుడు నేను అన్ని ఛానల్లో పెట్టాను అనుకోండి, టైం అనేది వేస్ట్ అయిపోతుంది. ఆ టైం ఏదో కొత్త బ్లౌజులు అంటే కొత్త కస్టమర్ బ్లౌజులు తీసుకుని మీకు చూపించాను అనుకోండి, ఏదైతే వీడియోస్ ఎక్కువ చూస్తున్నారో వాళ్ళకి యూజ్ అవుతుంది అనమాట అది. సో ఇప్పుడు ఇలాగా డోరీని తీసేయడమే లోపల నుంచి, అలా నీట్గా తీసుకుంటూ వెళ్ళిపోవాలి. లోపల నుంచి ఇలా బయటకు లాగేయటమే. ఇలా పట్టేసుకుని ఎక్కడైతే మన క్లాత్ పట్టుకుంటుందో అక్కడ ఇలా పట్టుకుని లాగాలి. చూడండి మధ్యలో ఊడిపోయింది చూసారా, తీస్తుంటే మధ్యలో ఊడిపోయింది. మళ్ళీ లోపలికి వెళ్ళి ఎక్కడైతే మనకి వీలుగా పట్టుకుంటుందో అది చూసుకుని మళ్ళీ లాగాలి. మళ్ళీ ఊడిపోతే మళ్ళీ లాక్కోవచ్చు. అదే నేను సూదితో వేసినప్పుడు అయితే ఇంకా అయిపోయిందిరా బాబు నా పని అనుకునేదాన్ని, మధ్యలో ఊడిపోతే కనుక. కానీ మనకి సైకిల్ షాప్లో కూడా ఏదో దొరుకుతుంది స్టిక్ లాంటిది, దాంతో కూడా వస్తుందని చెప్పారు. కానీ నాకు తెలియదండి దాని గురించి, లేకపోతే తెప్పించేదాన్ని. ఇక్కడ మనం అతికేసాం కదా, కొంచెం అక్కడ పట్టుకున్నట్టు ఉంటుంది, అయినా ఏం ప్రాబ్లం లేదు, లాగేస్తే వచ్చేస్తుంది. ఇంకా చూడండి ఇలాగ. ఇప్పుడు సగానికి కట్ చేసేసుకుని అటు ఇటు స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా సగానికి కట్ చేసేసుకుని కుట్టేసుకుని కింద హ్యాంగింగ్స్ పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇక్కడ ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా రఫ్ ఇచ్చేసుకుంటే కొంచెం మెల్లగా రఫ్ ఇచ్చుకోండి. రఫ్ ఇచ్చుకున్నా కూడా చాలా నీట్గా వస్తుందండి ఈ మిషన్ మీద, గజిబిజి కాకుండా నీట్గానే వస్తుంది. సో తర్వాత వచ్చేసి రెండో వైపు కూడా అంతే, ఇలా మొత్తం కూడా రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా కట్ చేసేయండి. ఇప్పుడు మొత్తం కూడా ఇలాగా కట్టేసుకుని ఎంత పొడుగు వచ్చిందో చెక్ చేసుకోవాలన్నమాట.
ఇలాగా ఇప్పుడు దీనికి హ్యాంగింగ్స్ పెట్టేసుకుందాం. మన దగ్గర ఉన్న క్లాత్ తోటి ఇలాగ క్రాస్గా తీసేసుకుని, జా బాగా జారిపోయే క్లాత్ అండి, పఫ్ పెట్టమన్నారు. ఇలాంటి క్లాతులకి పఫ్ పెట్టామనుకోండి నిలబడదనమాట. సో నేనైతే చెప్తాను, పఫ్ పెట్టలేదు, జారిపోయే క్లాత్ కదా అందుకుని. మళ్ళీ వాళ్ళు ఏమంటారో ఏమో చూడాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగ ట్రయాంగిల్ పెట్టేసుకుంటే సింపుల్గా, ఎందుకంటే మనం తీసుకున్న కాస్ట్కి న్యాయం జరగాలి, మనకి లాస్ అవ్వకూడదు. కావాలనుకుంటే ఇంకా బాగా పెట్టొచ్చు, కానీ మన మన నేను వచ్చేసి వన్ సిక్స్టీ తీసుకుంటున్నాను దీనికి. ప్రిన్సెస్ కట్, పైపింగ్ నాదే, క్లాత్ నాదే, రెగ్యులర్ కస్టమరు, మంచి కస్టమరు, అందుకని చెప్పేసి వన్ సిక్స్టీ తీసుకుంటున్నాను. ఇదే తీసుకోవాలని లేదండి, మీరు టూ హండ్రెడ్ వరకు తీసుకోవచ్చు. ఇదండి వీడియో, నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank.